ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు స్వాగతం పలుకుతూ, రాణి లక్ష్మీదేవమ్మ డిగ్రీ కళాశాల 50 సంవత్సరాల వసంతాల స్వర్ణోత్సవాలు డిసెంబర్ 22, అంటే రేపు మార్నింగ్ 9 గంటలకు ప్రారంభమయ్యే మీటింగ్కు మా పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులు, బోధనేతర సిబ్బంది ప్రతి ఒక్కరిని మేము, అంటే 50 batches of RLD college, RLD కాలేజీగా ప్రస్థానం ప్రారంభమై గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ నర్సింగాయపల్లిలో నిర్మించే వరకు, నిర్మితమయ్యే వరకు ఈ ప్రస్థానంలో అందరూ కూడా పూర్వ విద్యార్థులందరూ భాగస్వాములు అవుతున్నారు. అలాగే పూర్వ ఆచార్యులు, అంటే బోధన చేసిన ప్రతి గురువు రేపు సమావేశానికి రాబోతున్నాడు. అలాగే బోధనేతర సిబ్బందిని కూడా మేము ఆహ్వానించినాం. రేపు జరిగే కార్యక్రమం మా స్వర్ణోత్సవాల్లో ముఖ్యంగా ఏంటంటే, పాత గురువులు, పూర్వ విద్యార్థుల కలయిక ఒక ఫెస్టివల్ లాగా జరగాలి, ఒక పండుగ లాగా జరగాలనే సంకల్పంతో అల్యూమిని, తర్వాత స్వర్ణోత్సవ కమిటీ, ఈ విభాగాల నాయకత్వంలో కల్చరల్ కమిటీ, అంటే మా పూర్వ విద్యార్థులతో మాత్రమే వేసిన కమిటీలు ఇవన్నీ.
కలుస్తూనే ఉన్నాం. సో వీళ్ళందరూ కూడా ఏవైతే మా సీనియర్స్ ఇప్పటి కూడా చూస్తా ఉన్నాం, గొప్ప గొప్ప మేధావులు అయినరు. వాళ్ళు ఇప్పటి కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఆ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి కూడా మేమందరూ శ్రీనివాస్ రెడ్డి అని కానీ, సీనన్న కానీ, శ్రీధర్ కానీ, వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు కూడా మా గురువులు కానీ, వాళ్ళతో పాటు మేము పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే తరాలకు రేపు ఇంకా మా సీనన్న చెప్పినట్టుగా 50 కాదు 70 వసంతాలు మేము ఉంటాం ఉండవు, అది ఛాన్స్ ఉండే ఛాన్సే లేదు మేము ఉండేది. కాబట్టి వాళ్ళకి కూడా మేము ఆదర్శం కావాలి. ఎవ్వరి స్వతహా కొరకు చేస్తున్న పని కాదు. 74 నుంచి 50 వసంతాలు జరుపుకుంటున్న వాళ్ళు ఈరోజు చూస్తే వాళ్ళ క్లాస్మేట్స్ గుర్తుపట్టిన పరిస్థితులు వాళ్ళు ఉంటారు. కానీ ఈ దేవాలయం కలుస్తున్నాం కాబట్టి ఆనందమైన రేపు ఎప్పుడు వస్తుందని చెప్పి చాలా మంది గ్రూపులు చూస్తున్నారు. గ్రూప్లో నేను వింటుందంటే వాళ్ళందరూ కూడా ఎవరిలంతా ఒక గ్రూప్లో 20 నుంచి 20 మంది చేసుకొని వాళ్ళు ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టుకుంటుండ్రు.
ఆరేబోన్ సీను.
అలియాస్.
అలియాస్ ఆరేబోన్ సీను, కుప్పిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి. నేను ఈ కాలేజీ పూర్వ విద్యార్థిని. సో ఈ 50 సంవత్సరాల వేడుకను మేమందరం కలిసి ఇంత అద్భుతంగా జరుపుకుంటాం ఫస్ట్ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్కి చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇంకోటి ఏంటంటే, కాలేజీ ఆర్థిక వనరులు కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నాయి కాబట్టి వాటికి ఫైనాన్షియల్గా ఏదో ఒక సపోర్ట్ చేద్దామని పూర్వ విద్యార్థుల తరపు నుంచి మేము ఒక ఆలోచన చేస్తున్నాము. దానికి ఎంతవరకు మేము ఫుల్ఫిల్ చేస్తాం అనేది ఆఫ్టర్ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత కానీ అది ఒక క్లారిటీ రాదు. సో మ్యాక్సిమం మేము మా చేతనైనంత వరకు మేము పూర్వ విద్యార్థులను రిక్వెస్ట్ చేసి ఎంత వీలైతే అంత మేము ఒక కాంట్రిబ్యూట్ చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాము. దానికి కొంచెం ఆర్థిక పరిపుష్టి అవసరం పడుతుంది కాలేజీకి. సో అది మెయిన్ ఉద్దేశంగా ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి అదొక రీజను. ఈ ప్రోగ్రాం ద్వారా అందరినీ పిలిచినట్టు ఉంటుంది. పాత విద్యార్థులకు, పూర్వ విద్యార్థులు వివిధ హోదాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి వీళ్ళకు ఒక అవకాశం వస్తుంది. భవిష్యత్తులో వాళ్ళు కూడా వాళ్ళని మోటివ్గా తీసుకొని ఎదగడానికి, తర్వాత మన కాలేజీ గొప్ప చరిత్ర ఉంది అని తెలుసుకోవడానికి ఉపయోగపడే ఒక వేదిక కూడా దీన్ని మేము చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో మేము అనుకున్నట్టుగా అన్ని సఫలీకృతం అవుతాయని మేము అనుకుంటున్నాం. ఈ అందరినీ పేరు పేరున అందరికీ ఆహ్వానాలు అందాయి. అందరికీ పేరు పేరున మళ్ళీ మళ్ళీ ఆహ్వానిస్తా ఉన్నాం మీడియా ద్వారా. సో ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయాలని, అందరూ పాల్గొనాల్సిందని నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే.
రాణి లక్ష్మీదేవమ్మ డిగ్రీ కళాశాల మరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలగా మారిన ఈ 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవాల కార్యక్రమాన్ని అల్యూమిని కమిటీ మరి స్వర్ణోత్సవ కమిటీ కలిపి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. రేపు ఉదయం 9 గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమై సాయంత్రం ముగుస్తూ ఉంది. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం, వనపర్తి డిగ్రీ కళాశాల అనేది చుట్టుపక్కల రెండు మూడు తాలూకాల విద్యార్థిని విద్యార్థులకు ఒక దేవాలయం లాంటిది. ఈ డిగ్రీ కళాశాలకు చాలా ప్రతిష్ట, ప్రాముఖ్యత ఉన్నది.